హాయ్ ఫ్రెండ్స్, ఇది చాలా పాత వీడియో. అంటే ఒక 5-6 మంత్స్ బ్యాక్ నేను odisha వెళ్ళాను. ఒడిశాకి వెళ్ళినప్పుడు నేను odisha స్టేట్ ట్రైబల్ మ్యూజియంకి వెళ్ళాను. అంటే అక్కడ ఆదివాసీలు ఉంటారని తెలిసింది. వాళ్ళని చూడడం కోసమని అక్కడికి వెళ్ళాను. ఆ మ్యూజియంకి వెళ్ళాక అక్కడ ఆదివాసీలు ఎవరు లేరని తెలిసింది. కానీ అక్కడికి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఆదివాసీ మేళా జరుగుతోందని, అక్కడికి వెళ్తే వారిని చూడొచ్చని చెప్పారు. ఇదేనండి ఆ ఆదివాసీ మేళా జరిగే చోటు. ఇక్కడ బయట చాలామంది ఆదివాసులు కూడా ఉన్నారు. అంటే వారు తయారు చేసినటువంటి వస్తువులన్నీ ఇక్కడికి తీసుకొచ్చి అమ్ముతున్నారు. ఈ ఆదివాసుల్లో కూడా చాలా తెగలున్నాయి. అంటే ఒక్కో ఆదివాసీ వాళ్ళు ఒక్కో రకమైనటువంటి వస్తువులను ఇక్కడ అమ్ముతున్నారు. అయితే ఇక్కడ వీళ్ళు అమ్ముతున్నటువంటి ఈ వస్తువులను కొనడానికి ఇక్కడికి చాలామంది చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. నేనైతే మాత్రం ఆదివాసులు ఎలా ఉంటారో చూడ్డానికి మాత్రమే ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వీళ్ళు అమ్ముతున్నటువంటి ఈ వస్తువులన్నీ కూడా మన రోజు ఈ ఇంట్లో వాడే వస్తువులే. ఈ మేళాలో అక్కడక్కడ కొన్ని బొమ్మలు పెట్టారు. అంటే ఆదివాసీలు ఎలా ఉంటారో అలా పెట్టారు. వీటి మధ్యలో కూర్చొని కొంతమంది ఫోటోలు కూడా తీసుకుంటున్నారు. ఈ ఆదివాసీ మేళా అనేది ఎప్పుడూ జరగదు. సీజన్ను బట్టి ఇక్కడ మేళా అనేది ఏర్పాటు చేస్తారంట. ఈ ఆదివాసీ జాతులలో చాలా తెగలున్నాయి. ఒక్కో తెగకి ఒక్కో పేరుంది. ఆ పేర్లు కూడా పలకడం చాలా కష్టంగా ఉంది. ఈ ఆదివాసీ వాళ్ళల్లో ఎన్ని తెగలున్నాయో ఆ తెగలకు సంబంధించినటువంటి, అంటే ఒక్కో తెగకు సంబంధించిన విధంగా వారి జీవన విధానం ఏ విధంగా ఉంటుంది, వారి ఇల్లులు ఎలా ఉంటాయి, వారు పంటలను ఎలా పండిస్తారని ఇక్కడ చాలా బాగా చూపించారు. ఇక్కడ చూడండి, ఈ తెగకు సంబంధించిన వారు ఈ దేవుణ్ణి ఆరాధిస్తే మరో తెగకు సంబంధించిన వారు మరో దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఇక్కడ చాలామంది ఆదివాసులు ఉన్నారు. అంటే వారందరూ కూడా బయట సామాన్లు అమ్ముతూ ఉన్నారే కానీ లోపలైతే మాకు ఎక్కువగా ఎవరు కనిపించలేదు. అంటే ఇక్కడ ఒక్కో తెగకు సంబంధించిన ఇల్లు, వారు వాడినటువంటి వస్తువులు, వారు ఏ విధంగా పంటలు పండించారు ఇక్కడ చాలా బాగా చూపించారు. ఈ ఆదివాసీ వాళ్ళు వాళ్ళ కోసమే కాకుండా వాళ్ళు పెంచుకునేటువంటి పశువుల కోసము, పక్షుల కోసం కూడా చిన్న చిన్న ఇల్లుల్లాగా ఏర్పాటు చేసేవారంట. ఇక్కడ చూసామంటే మనకు ఆ విషయం చాలా బాగా అర్థమవుతుంది. ఇక్కడ చిన్న చిన్న కోడి పిల్లల కోసం కూడా వాళ్ళు చిన్న చిన్న ఇల్లుల్లాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ చూసామంటే మనము వారు వాళ్ళ ఇంటి పక్కనే వాళ్ళకు కావలసినటువంటి పంటలను పండించుకుంటున్నారు. అలాగే వాటిలో ఒక దిష్టి బొమ్మను కూడా నిలబెట్టినట్టు చూపిస్తున్నారు మనకు. ఇవన్నీ ఇలా వీడియోలో ఫోన్లో చూడడం కన్నా కూడా మనం రియల్గా వెళ్ళి చూసినప్పుడు ఇవన్నీ నిజంగా చాలా అందంగా ఉన్నాయి. నిజంగా ఇవన్నీ చాలా అద్భుతాలుగా అనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ ఒక ఆదివాసీ ఆయన కనిపించాడు. ఈయన మాత్రము లోపల కూర్చున్నటువంటి వాళ్ళను గమనిస్తూ ఆయన తనకు వచ్చినటువంటి ఆ విద్యను ప్రదర్శిస్తూ అందరినీ ఆకర్షిస్తున్నాడు. ఇక్కడ ఈ ఆదివాసీ వాళ్ళు తయారు చేసినటువంటివి, వారు ఎలాంటి ఆభరణాలు ధరిస్తారో అలాంటి కమ్మలు, దండలు ఇక్కడ చాలా ఉన్నాయి.
అలాగే ఈ ఆదివాసీ మేళాలో మన దేవుళ్లకు సంబంధించినటువంటి ప్రతిమలు చాలా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఈ వీధి మొత్తం కూడా వాళ్ళు తయారు చేసినటువంటి వస్తువులన్నీ కూడా బయట పెట్టి అమ్ముతూ ఉన్నారు. అలాగే వీరు మనం ఇంట్లో ఉపయోగించుకోవడానికి, ఇంట్లో మనము అందంగా అలంకరించుకోవడానికి వెదురు కర్రలతో, వెదురు పుల్లలతో కూడా చాలా అందంగా తయారు చేస్తున్నారు. ఈ వీధి మొత్తం కూడా వీరి అంగళ్ళే ఉన్నాయి. వీరు తయారు చేసినటువంటి ఈ వస్తువులన్నీ చూస్తే నిజంగా అద్భుతం అని చెప్పాలి. నిజంగా చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ ఇంకా చాలా రకరకాల వస్తువులు ఉన్నాయి. అయితే వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని అన్నీ చూపించట్లేదు. ఏది ఏమైనా కూడా ఆదివాసీలను నేరుగా చూడాలన్న నా కోరిక తీరిపోయింది. Please subscribe my channel and thanks for watching my video.